ఇంట ఎప్పుడు నువ్వు తిన్నా నీ అన్నపాత్రలో కొంత అన్నం మిగిలిపోవాలి. ఏమో ఎవరికి తెలుసు, పరమేశ్వరుడు ఏ రూపంలో నీ గుమ్మం ముందుకొచ్చి నిలబడతాడో ఎవరికి తెలుసు? ఆ వచ్చినప్పుడు నువ్వు ఆ పట్టెడన్నం తీసి పెట్టగలిగితే చాలు, తరిస్తావు. అందుకని ఇలా పెట్టి నువ్వు బ్రతకగలిగితే దానికి మనుష్య యజ్ఞము అని పేరు. చిట్ట చివరిది ఒకటి ఉంటుంది, దానికి భూతయజ్ఞము అంటారు. భూతయజ్ఞము అంటే మనుష్యుడొక్కడికే ఒక లక్షణం ఉంటుంది, మిగిలిన ఏ ప్రాణి ఆ పని చేయదు. ఒక ఎద్దు ఉందనుకోండి, చిన్నతనంలో దూడగా ఉన్నప్పుడు అమ్మ దగ్గర పాలు తాగుతుంది, పెద్దదైపోయింది అనుకోండి ఇక గడ్డి తిని బతుకుతుంది. ఎద్దు ఉందనుకోండి, పులిని చంపేసి పులి చర్మం తీసుకొచ్చి దాని మీద కూర్చోదు ఎద్దు. పులి ఉందనుకోండి, ఎద్దు మాంసం కావాలనుకుంటే ఆకలితో ఉంటే ఎద్దుని చంపేసి మాంసం తినేస్తుంది. అంతేకాని ఎద్దు చేసే పని నేను చేస్తానని చెప్పి బండి కిందకొచ్చి తాను కాడి పట్టదు పెద్ద పులి. మనుష్యుడు చూడండి.